మండుటెండలో అలసిన బాటసారులకు బటర్ మిల్క్ ఆదిత్య హైట్స్ ఆధ్వర్యంలో చలివేంద్రం అక్షయ తృతీయ పురస్కరించుకొని వాసవి క్లబ్ ఆధ్వర్యంలో బుధవారం కొండాపూర్ ఏఎం బి సినిమా ఎదురుగా ఆదిత్య దాదాపు రెండు వందల మంది బాటసారులకు బటర్ మిల్క్ ను అందజేశారు విద్యా సంకల్ప గోలీ జగదీశ్వర్ స్పాన్సర్ చేసినట్లు వాసవి క్లబ్ ప్రెసిడెంట్ మేడం చంద్రశేఖర్ తెలిపారు కార్యక్రమంలో గోలీ జగదీశ్వర్ ఉమామహేశ్వర్ ఆదిత్య హైట్స్ నివాసితులు పాల్గొన్నారు